నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ త్రయోదశి రోజున ప్రత్యేకమైన ఈ దీపాన్ని ఏ రకంగా వెలిగించుకోవాలి, అలానే ఏ సమయంలో వెలిగించుకోవాలి అనేది చూద్దామండి. శివుడికి ఈ దీపాన్ని వెలిగిస్తే మీరు అన్ని రకాల బాధలు తొలగుతాయి. ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే తీరని బాధలన్నీ కూడా తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఈ సోమవారం త్రయోదశి రోజున చేయవలసిన పనుల గురించి కూడా కాస్త మనం తెలుసుకుందాం వీడియోలో. అవన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎప్పుడు చెప్పే మాటే, వీడియోకి ఒక చిన్న లైక్ చేయమని, సబ్స్క్రైబ్ కాని వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా అడుగుతున్నారు కదా, అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలని మన ఛానల్లో చాలానే ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీ మనసుకు నచ్చింది మీరు చేయగలిగేదాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక మన వీడియో మాటకు వెళ్దాము. గత జన్మలో ఏ బాధలున్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ అవన్నీ కూడా తీరాలంటే పరమేశ్వరుడు యొక్క ఆరాధన అనేది చాలా విశేషంతో కూడుకుని ఉంటుంది. అది కూడా సోమవారం రోజున త్రయోదశితో కలిసి వస్తే కనుక దానిని సోమ ప్రదోషం అని చెప్తారు. శుక్లపక్షంలో వచ్చే త్రయోదశిని సోమ ప్రదోషం అంటారు. కృష్ణపక్షంలో వచ్చే త్రయోదశిని శని ప్రదోషం అని ఈ రకంగా చెప్తారు. అసలు ఈ ప్రదోష సమయానికి ఎందుకు ఇంత ప్రాముఖ్యమైంది అంటే గనక ఈ సమయంలో శివపార్వతులు ఇద్దరూ కూడా ఆనంద తాండవం చేస్తూ ఉంటారు. అక్కడ ముక్కోటి దేవతలు, ప్రమదగణాలు, అలానే విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి వారు వీరందరూ కూడా ఆనంద తాండవాన్ని తిలకిస్తూ ఉంటారట. ఆ సమయంలో పరమేశ్వరుడు ప్రసన్నంగా ఉంటాడట, ఆనందంగా ఉంటాడట. అందుకని ఆ సమయంలో మనం ఏదైనా ఒక కోరిక అనేది కోరుకుంటే అది వెంటనే నెరవేరుతుందని ఆయనే వరం ఇవ్వడం జరిగింది. అందుకని ఆ సమయంలో ప్రత్యేకంగా పూజించాలని మన పండితులు చెబుతూ ఉంటారు. ఇక మీరు ప్రదోషం రోజున చక్కగా ఉదయాన్నే స్నానం చేసుకుని తెల్లని వస్త్రాలు కట్టుకోవాలి. ఎవరైతే సోమవారం రోజున ప్రత్యేకంగా పూజ చేస్తారో ఆ పూజా ఫలితం మీకు దక్కాలంటే ఆ రోజున తినకూడని పదార్థాలు ఉన్నాయండి. అలానే ఎలాంటి రంగు వస్త్రాలు ధరించకూడదు, ఎలాంటి విధి విధానాలు పాటించాలి, ఎలాంటి పొరపాటు చేయకూడదు అన్న విషయం మీద కూడా నేను ఒక వీడియోలో పూర్తిగా మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆ వీడియోని ఎవరైనా మీలో మిస్ అయి ఉంటే కనుక ఒకసారి చూడండి. ఇక ఆ రోజున మీకు వీలైనప్పుడల్లా పంచాక్షరి మంత్రాన్ని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మీరు జపించుకుంటూ ఉండండి. అయితే సోమవారం రోజున ఉపవాసం చేస్తే చాలా విశేషమైన ఫలితాలు వస్తాయండి. చేయలేని వారు పండ్లు, పాలు అలాంటివి తీసుకోవచ్చు, కానీ మీరు ఉడికించిన పదార్థాలు మాత్రం తీసుకోకండి. ఈరోజు ప్రదోష పూజ ఏ రకంగా చేసుకోవాలంటే, ప్రదోష వ్రతం చేయాలనుకునేవారు ఉదయాన్నే బ్రహ్మే ముహూర్తంలో చక్కగా లేచి మీరు స్నానాది కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని మీ పూజ గదిలో మీ పూజ అనేది చేసుకోవాలి.
మీ పూజ గదిలో మీరు ఎన్ని దీపాలు వెలిగించినా కానీ పరమేశ్వరుడికి సపరేట్గా దీపారాధన చేసుకోండి. అంటే మట్టి ప్రమిద అనేది పెట్టుకొని కాస్త నువ్వుల నూనె వేసుకుని ఒక 2 ఒత్తులు వేసుకొని ఆయనకి దీపారాధన బ్రహ్మీ ముహూర్తంలో చేసుకోండి. మనం బ్రహ్మీ ముహూర్తంలో ఉదయం పూజ చేసినా కానీ తప్పనిసరిగా సాయంత్రం సమయంలో ప్రదోష సమయంలో కూడా ఆయన ఆరాధన అనేది చాలా ముఖ్యమైనది. ప్రదోష సమయం ఎంత ప్రాముఖ్యతమైనది అనేది ఇందాకే మనం చెప్పుకున్నాం కాబట్టి తప్పనిసరిగా ప్రదోష వ్రతం చేసేవారు కానీ లేదంటే మామూలుగా పూజ చేసేవారైనా సరే మీరు సాయంత్రం సమయంలో ఈ దీపారాధన చేసుకోండి. మీరు ముందుగానే ఈ దీపారాధన విషయానికని బిల్వ దళాలను తప్పనిసరిగా తెచ్చుకొని పెట్టుకోండి. అయితే ఈ దీపారాధన అనేది సోమ ప్రదోషాలోనే కాదండి, మామూలు సోమవారాలు చేసుకోవచ్చు, మహాశివరాత్రి రోజుల్లోనూ, కార్తీక మాసంలోనూ, మాస శివరాత్రుల్లోనూ అప్పుడు కూడా ఈ దీపారాధన చేసుకోవచ్చు. ఇక మీరు శివలింగాన్ని చక్కగా పెట్టుకొని బిల్వదళాలతో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఒక 108 సార్లు పఠిస్తూ అర్చన చేసుకోండి. అలా చేయడం వల్ల ఎలాంటి కష్టాలున్నా, బాధలున్నా, శత్రు బాధలున్నా మీ దరికి చేరవు. ముఖ్యంగా మహాశివరాత్రి రోజుల్లోనూ, మాస శివరాత్రుల్లోనూ, కార్తీక మాసాల్లోనూ, అలానే సోమవారం ప్రదోష సమయాల్లోనూ శివాలయాల్లో మహాపూజలు అనేటివి నిర్వహిస్తూ ఉంటారు. ఆ శివాలయాల్లో జరిగే పూజలను కనుక మనం దర్శించినట్లయితే విశేషమైన ఫలితం వస్తుంది. అలానే ఆ సమయంలో మనం ఏ కోరిక కోరుకున్నా కానీ వెంటనే ఆయన అనుగ్రహిస్తాడు. మీరు బ్రహ్మీ ముహూర్తంలో తలస్నానం చేసుకున్నా కానీ సాయంత్రం పూట మళ్ళీ ఒకసారి మీరు కంఠస్నానం చేసుకోండి. ఇక సాయంత్రం మీరు 4:30 నుంచి సాయంత్రం 6 గంటల లోపుగా ప్రదోష సమయం అనేది ఉంటుందండి. ఆ సమయం ప్రతిరోజు ఉంటుంది. ఈ సమయంలో మీరు ఈ దీపారాధన శివలింగం ముందు కానీ లేదంటే శివుడు పటం ఉన్నా కానీ అంటే ఫోటో దగ్గర చక్కగా బిల్వదళాలతో కానీ లేదంటే సువాసన కలిగిన పువ్వులతో ఆయన్ని అలంకరించుకోండి. ఆ తర్వాత మీ దగ్గర శంఖం ఉంటే గనక ఆ శంఖానికి కూడా పూజ చేసుకోండి. తర్వాత శంఖంలో గంగాజలం కానీ మామూలు మంచినీటితో నింపి ఆ నీటితో శివుడికి అభిషేకం చేయండి. అలానే పాలు, పెరుగు, పన్నీరు, గంధము మొదలైన వాటితో శివలింగానికి అభిషేకం చేసుకోవాలి. శివలింగం లేనివారు స్వామివారికి వాటన్నిటిని కూడా నివేదించండి. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ రకంగా చేయాలి. తర్వాత చందనము, కుంకుమ బొట్లు పెట్టి అర్చన చేసుకోవాలి. తర్వాత పరమేశ్వరుడు ముందు మీరు ఏం చేయాలంటే ఒక చిన్న ప్లేట్ పెట్టుకోండి. అది ఇత్తడిది కావచ్చు, రాగిది కావచ్చు, వెండిది కావచ్చు, ఏదైనా పర్వాలేదండి. స్టీల్ కాకుండా ఒక ప్లేట్ అనేది పెట్టుకుని ఆ ప్లేట్కి చందనం, కుంకుమ బొట్లు పెట్టుకుని ఉంచుకోండి. తర్వాత మీరు ఆ ప్లేట్లో గుప్పెడు బియ్యం పోయాలి. ప్లేటు నిండుగా పోయండి. పోసి చక్కగా పరచండి. ఇక్కడ ముఖ్యంగా బిలవదళాలు ఉంటే గనక 2 కానీ 3 కానీ పెట్టండి. ఒకవేళ మీ దగ్గర బిలవదళాలు లేకపోతే ఇక్కడ తమలపాకులు పెట్టుకోవచ్చు. కానీ ముఖ్యంగా బిలవదళాలు పెట్టడానికి ప్రయత్నం చేయండి. అంటే మీరు గుప్పెడు బియ్యం పోసారు కదండి, దాని మీద బిలవదళాలు పెట్టండి. లేని వారు ఒకే ఒక్క తమలపాకును పెట్టండి. ఒకవేళ మీరు తమలపాకును పెట్టేటప్పుడు కాడ దేవుడి వైపుగా పెట్టి కొన భాగం మన వైపుగా పెట్టుకోవాలి. ఆ బియ్యం మీద చక్కగా పెట్టాలి. ఇక్కడ ఒకే ఒక్క తమలపాకు పెట్టుకుంటే సరిపోతుంది.
మీరు బిల్వదళాలు తీసుకునేటప్పుడు ఎన్నైనా తీసుకోవచ్చండి. 3 కానీ 5 కానీ ఎన్నైనా పెట్టొచ్చండి. ఆ బియ్యం మీద పెట్టండి. తమలపాకు పెట్టేటట్లయితే కాడభాగం దేవుడి వైపు పెట్టండి, కొన భాగం మీ వైపుగా పెట్టుకోండి. కానీ బిల్వదళాలు పెట్టేటప్పుడు అలాంటి నియమం లేదండి. మామూలుగా పెట్టి తర్వాత దాని మీద ఒక ప్రమిద పెట్టండి. ఆ ప్రమిదికి చక్కగా పసుపు కుంకాలు పెట్టి నేతితో నింపండి. కాస్త ఎక్కువ నెయ్యి వేయండి, ఎందుకంటే ఈ ప్రదోష సమయంలో దీపం వెలుగుతూ ఉండాలి ఒక గంట సేపు. ప్రదోష సమయం ఎంతసేపు ఉంటుందో ఆ దీపం అనేది వెలుగుతూ ఉండాలి. 2 ఒత్తులు అంటే దూది ఒత్తులు ఉంటాయి కదండి, తెల్లటి ఒత్తులు, 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి దీపారాధన చేయండి. మీ పూజ గదిలో నిత్య దీపారాధన కుందులు పెట్టుకొని మీరు దీపారాధన చేసుకున్నా కానీ దాంతోపాటు ఈ దీపారాధన చేసుకోండి. తర్వాత ఈశ్వరుడు యొక్క నామాలు, అష్టోత్తర నామాలు 108 ఉంటాయి కదండి, వాటిని తప్పకుండా పఠించండి. రాని వాళ్ళు పంచాక్షరి మంత్రాన్ని మీ అందరికీ తెలిసిందే కదండి, ఓం నమ శివాయ అనే నామాన్ని పఠించండి. తర్వాత ధూప దీప హారతలన్నీ కూడా చూపించండి. ఇక బిలవదళాలతో ఉన్న తీర్థాన్ని కానీ లేదంటే కాస్త నీటిలో పచ్చకర్పూరం వేసి ఆ నీటిని, అంటే పంచపాత్రలో ఆ నీరు ఉంటుంది కదండి, ఆ నీటిని ఒక 3 సార్లు ఆ దీపం చుట్టూతా మన చేతిలో కాస్త తీసుకుని తిప్పుతూ వేసి మనం పూజ చేయాలి. ప్రదోష సమయంలో మీరు ఏ కోరిక ఏ సమస్య ఉన్నా కానీ చెప్పుకోండి, తొందరగా తీరిపోతుంది. ఈ సోమ ప్రదోష వ్రతాన్ని చేసేవారు తప్పకుండా ఉదయం పూజా కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత నుంచి మీ యొక్క ఉపవాస దీక్షను ప్రారంభించాలి. సోమవారం త్రయోదశితో కలిసి వచ్చింది కాబట్టి చాలా ముఖ్యమైందండి. ఈ రోజున తప్పకుండా ఉపవాసం చేయడానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్యపరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నవాళ్ళు చేయకపోవడమే మంచిదండి. ఉపవాస దీక్షను తీసుకుని స్నానం చేసుకుని గుడికి వెళ్ళి కొన్ని అభిషేక వస్తువులు కూడా ఇవ్వండి. అర్చన అవన్నీ కూడా చేయించుకునే బదులు ఆ సమయంలో మీరు ప్రదోష సమయంలో జరిగే ఆ అభిషేకానికి చందనము, తేనె, పాలు, పెరుగు, నెయ్యి ఇలాంటివన్నీ కూడా, ముఖ్యంగా బిలవదళాలు ఆ స్వామివారికి అభిషేకం చేయించడానికని మీరు గుడిలో కనుక ఇచ్చినట్లయితే చాలా మంచి ప్రయోజనం కలుగుతుందండి. అందుకని అర్చన చేయించే బదులు అభిషేకానికి సంబంధించిన వస్తువులు మీరు ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా ఆర్థికపరమైన విషయాలు తొలగిపోవాలని ఏవైతే మీరు కోరుకుంటున్నారో అవి త్వరలో నెరవేరుతాయి. అలానే ఈ సోమవారం రోజున మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ నంది చెవులో మీ యొక్క కోరిక చెప్పుకొని నంది చుట్టూతో ఒక 3 ప్రదక్షిణాలు చేసుకోండి. చేసుకుని ఆ తర్వాత వెనక భాగాన, అంటే నంది వెనక భాగాన మీరు కాస్త సృశించి తలక రాసుకొని మీరు వచ్చేయండి. అలా రావడం వల్ల మీరు అనుకున్న కోరిక అనేది నెరవేరుతుంది. పరమేశ్వరుడికి కాపలాదారుడైన నంది కుడి చెవిలో గనక ఈ విషయాన్ని చెప్పినట్లయితే మన కోరిక నెరవేరుతుంది. ఎందుకంటే కైలాస అధిపతిని దర్శించాలంటే తప్పకుండా నంది దేవుడి యొక్క అనుమతి తప్పనిసరిగా మనం తీసుకోవాలి. పరమేశ్వరుడి దర్శనానికి పార్వతీదేవి నంది వద్దకు వెళుతుందని మన పురాణాలే చెప్తున్నాయి.
ఆలయంలో సంరక్షకుడుగా ఉన్న నంది భగవానుడు అన్ని శివాలయాల్లో ఉంటాడండి. అయితే శివాలయానికి వెళ్ళిన వారు తప్పకుండా నందీశ్వరుని పూజించినప్పుడే పూజ సంపూర్ణమవుతుందని చెప్తారు. అంతటి గొప్ప మహత్యం ఉన్న నంది కుడి చెవిలో మన కోరికను ఎప్పుడైతే మనం చెప్పుకుంటామో అది తప్పకుండా నెరవేరుతుంది. నందీశ్వరుడి చెవిలో మనం ఏది చెబితే అది నేరుగా పరమేశ్వరుడి చెంతకు వెళుతుందండి. కాబట్టి ఈ ప్రదోష సమయంలో నందిని పూజించడం కూడా చాలా విశేషంతో కూడుకుంటుంది. ప్రదోష సమయంలో ముఖ్యంగా మీరు చేయవలసింది ఏంటంటే ఆవుకి అంటే గోమాతకి అవిసె కూర కానీ, ఆవుకి గ్రాసం పెట్టడం కానీ, లేదంటే మీకు తోచింది అరటి పండ్లు కానీ ఏవైతే మీకు వీలవుతుందో అది పెట్టండి ఆవుకి. ఈరోజు ఎంతగా పరమేశ్వరుని పూజిస్తే మనకున్న ఈతి బాధలు, కష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి అనేక రెట్ల ఫలితాన్ని ఆయన ప్రసాదిస్తాడు. తప్పకుండా ఈ సోమవారం ప్రదోష సమయంలో ఇప్పుడు చెప్పుకున్న వాటన్నిటిని కూడా పాటిస్తారని భావిస్తున్నానండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీ మనసుకు ఎలా అనిపించింది అనే మాట చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.